హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? హాయ్ హాయ్, నమస్తే అందరికి కూడా నమస్తే అండి. పెద్దవాళ్ళకి, ఛానల్ చూస్తున్న వాళ్ళకి, సపోర్ట్ చేస్తున్న మీకు హాయ్. బాగున్నారు అందరూ? బాగానే ఉంటారు, చక్కగా చక్కగా ఉండాలి కూడా, ఓకేనా? ఏంటి లాస్య, ఏంటి సంగతులు అంటారా? అదేనండి, నేను చెప్దామనే వచ్చాను, ఓకేనా? మీతో మాట్లాడాలని వచ్చాను. ఈ మధ్య ఈ మధ్య హాస్పిటల్కి ఒక కేసు వచ్చిందండి. చిన్న కేసే. అంటే హాస్పిటల్ అన్నాక కేసులు సహజం కదా లాస్య అంటారు కదా. ఎందుకో నాకు ఆ కేసు గురించి కొంచెం మీతో మాట్లాడాలనిపించింది. అది అమ్మాయిదైతే అని కాదు, కానీ అబ్బాయిదా అమ్మాయిదా అనే ముందు అది ఒక లవ్ స్టోరీ. దానివల్ల మీతో చెప్దామని, మీతో పంచుకుందామని వచ్చేసాను, ఓకేనా? అబ్బాయిది పల్లెటూరు అనుకుంటా, ఓకేనా? అబ్బాయిది అంటే ఇది అబ్బాయి లవ్ స్టోరీ, అమ్మాయిది కాదు, అర్థమవుతుందా? అబ్బాయిది పల్లెటూరు అనుకుంటా, అమ్మా నాన్నలకి ఒకే కొడుకు అనుకుంటా. అదే ఈ స్టోరీలో ట్విస్ట్, అర్థమవుతుందా? ఇప్పుడు ఏమైంది లాస్య అంటారా? పల్లెటూరు అన్నాక ఏదో కొద్దిగా గొప్ప కష్టపడి అమ్మా నాన్నలు పిల్లల కోసమని ఒక అరెకరనో ఒక ఎకరమో పొలాలు ఉంటాయి కదండి, మీకు తెలుసు కదా. ఆ అబ్బాయిని వాళ్ళ అమ్మ వాళ్ళు, నానా వరేసున్నాము, వరి పంట వేసున్నాము, పురుగులు మొక్కల్ని పాడు చేయకుండా మందు తీసుకురాని టౌన్కి పంపించారంట. చదువుకుంటున్నాడు చదువుకుంటున్నాడు చక్కగా, బాగా మంచి భవిష్యత్తు ఉంది, మా మన పిల్లాడికి ఇంకేముంది, మంచి ఉద్యోగం వచ్చేస్తుంది, మనల్ని ఇన్ని రోజుల కష్టాన్ని చిటికెలో పోగొట్టేస్తాడు. కోడలు కొడుకు, చిన్న ఫ్యామిలీ, మనవాళ్ళు మనవరాళ్లతో చక్కగా ఇల్లంతా నిండిపోతుంది అనుకొని ఎంత సంతోషంగా ఉంటారో కదా వాళ్ళ తల్లిదండ్రులు. అలాంటి సమయంలో ఏం జరిగిందంటే, ఆ అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్న విషయం ఆ అబ్బాయికి మాత్రమే తెలుసు.
వాళ్ళ అమ్మా నాన్నకి తెలియదు. ఏదో మన బిడ్డ పోతున్నాడు, చదువుకుంటున్నాడు, బుద్ధిగా ఇంటికి వస్తున్నాడు, ఏకిరి పోకిరి వాడు కాదు అని వాళ్ళ నమ్మకం. ఓకేనా? ఆ పిల్లవాడు కూడా అంతే, చక్కగా అమ్మా నాన్నల అడుగుజాడలో పెరిగిన వాడే, చెడ్డవాడు కాదు. చక్కగా ప్రేమించిన అమ్మాయితో ఒక మంచి లైఫ్ను ఊహించుకున్నాడు. కాకపోతే ఆ అమ్మాయి ఏమనిందంటే, ప్రేమించాను కానీ పెళ్ళికి మా వాళ్ళు ఒప్పుకోవడం లేదు, ఏం చేయమంటావు అని. నేను మా అమ్మ మా నాన్నకి చెప్తాను, పెళ్ళి చేసుకుందాము, మీ అమ్మ మీ నాన్నలకు కూడా నేను చెప్తాను, నిన్ను చక్కగా చూసుకుంటానని అని అన్నాడు. నేను మా అమ్మ మా నాన్న మాట జమదాటను అని చెప్పాడు. ఈ అబ్బాయి అమ్మ నాన్న టౌన్కి పంపిస్తే దారిలో ఏం ఆలోచించాడో తెలుసా? వరి పంటకి పురుగులు పట్టకుండా మందేస్తే చచ్చిపోతాయి కదా, అదే పురుగుల మందు నేను తాగితే నా కడుపులో నా మనసులో ఉన్న ప్రేమ చావదా, నా కడుపులో పుట్టిన ఆలోచనలు చావా అనుకొని దారిలో ప్రేమ చచ్చిపోవడానికి పురుగుల మందు తాగాడు. కడుపులో ఉన్న ప్రేమ చచ్చిందో లేదో కానీ ఆ బిడ్డే పరిస్థితి చేయి దాటేసింది. ఇదంతా తెలిసిన తల్లిదండ్రులు చేతికొచ్చిన కొడుకు చేజారిపోయి ఏం చేస్తున్నారో తెలియక, ఏం చెయ్యాలో తెలియక వాళ్ళ పరిస్థితి అర్థమవుతుందా? ప్రేమ అనేది ఎంత పవిత్రమో అందరికీ తెలిసిందే. కాకపోతే అబ్బాయిలలో కూడా సెన్సిటివ్గా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అలానే అమ్మాయిలది తప్పు అబ్బాయిలది ఒప్పు అని చెప్పను, అబ్బాయిలే తప్పు అమ్మాయిలు ఒప్పు అని చెప్పను. కాకపోతే మంచి భవిష్యత్తు అంటే ప్రేమించాము అని గుడ్డిగా నమ్మేయకండి. అలా అని తల్లిదండ్రి దగ్గరకు వచ్చి మాట్లాడి పెళ్లి చేసుకుంటామన్న అబ్బాయిలు కూడా ఉన్నారు కదా, వాళ్ళ గురించి కూడా ఆలోచించండి. అబ్బాయిలలో కూడా సిన్సియర్గా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీ అందరికీ ఈ విషయం చెప్పాలని నేను మనస్ఫూర్తిగా మీ ముందుకు నమస్సుమాంజలితో మీ లాస్య. బాయ్.